పార్లమెంటు నుండి ఇండియా కూటమి నూట నలభై మూడు మంది ఎంపీలను బయటకు పంపడాన్ని నిరసిస్తూ నర్సంపేట పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! Modi down down, Modi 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 Modi! జై కాంగ్రెస్!
మోడీ జై కాంగ్రెస్! దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తన మొండి వైఖరితోని చేసిన నూట నలభై మందిపై ఆ సస్పెండ్ వేటును వేయడం జరిగింది. వారి ప్రభుత్వం ఎప్పుడు కూడా దురుసుగా చేస్తూ ప్రజలను ఇబ్బందులు పాలు చేస్తుంది. దాని గురించి కాంగ్రెస్ పార్టీ తరఫున నర్సంపేట పట్టణంలోని మేము ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన తెలుపుతూ ర్యాలీ చేయడం చేయడం జరుగుతుంది. ఇది శ్రీ దొంతిమారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన తెలియడం జరిగింది.